మాధవధార, మురళీనగర్ తదితర ప్రాంతాలలో భక్తి శ్రద్ధలతో శ్రీరామనవమి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా పరిసర ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదాలను స్వీకరించారు. కాగా హరిహర క్షేత్రంలో శ్రీరామ కళ్యాణానికి విశాఖ ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు హాజరై స్వామివారి దివ్యమంగళ స్వరూపాన్ని దర్శించుకున్నారు.
మనతో ఉన్నారు విశాఖ ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు గారు. ఆయన హరిహర క్షేత్రంలో శ్రీరాముడి తాలూకా దివ్యమంగళ స్వరూపాన్ని దర్శించుకున్నారు. ఈ నేపథ్యంలో మాట్లాడదాం. సార్, ముందుగా మీకు శ్రీరాముని శుభాకాంక్షలు సార్.
Thank you అండి. నార్త్ నియోజకవర్గ ప్రజలకి, అట్లాగే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న తెలుగు వారికి, ఇతర రాష్ట్రాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇది శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా నార్త్ నియోజకవర్గంలో ప్రతి చోట, ప్రతి వార్డులో కూడా ఒకటి రెండు కనీసము శ్రీరామనవమి ఉత్సవాలు జరుపుకోవటము మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతోటి ఆ స్వామివారి దయ వలన ఆ సుఖ సంతోషాలతోటి, ఆయురారోగ్యాలతోటి, ఐశ్వర్యాలతోటి ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.
మురళీనగర్ మెయిన్ రోడ్డులోని శ్రీరామాలయంలోనూ భక్తి శ్రద్ధలతో శ్రీరామనవమి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన కార్యదర్శి సనపల వరప్రసాద్ మాట్లాడుతూ స్వామివారి పూజ విశేషాలను, అదేవిధంగా ఆలయ విశేషాలను తెలియజేశారు.
మన మురళీనగర్లోని శ్రీరామాలయంలో ఇక్కడ జస్ట్ ఇప్పుడే కొద్దిసేపటి క్రితమే శ్రీరాముడి కళ్యాణ ఘట్టం పూర్తయింది. దానికి సంబంధించినటువంటి ఇప్పటికీ కూడా మనకి ఆ వేద మంత్రోచ్చరణలు వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి మాట్లాడేందుకు ఈ ఆలయ ప్రధాన కార్యదర్శి సనపల వరప్రసాద్ గారు వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. అయ్యా, మీకు ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి.
Thank you, thank you. జై శ్రీరామ్. ఈరోజు మన మురళీనగర్ రామాలయంలో శ్రీ సీతారామచంద్ర స్వామి వారికి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం రంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈరోజు ఉదయం తిరువీధి మహోత్సవం ఉత్సవ విగ్రహాలని మురళీనగర్ ప్రాంతాలలో చుట్టూ ప్రదక్షిణ చేసి తిరువీధిగా తీసుకొచ్చి అమ్మ మన రాముల వారిని ఈరోజు సీతారామ కళ్యాణ మహోత్సవం రంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భక్తులు చాలామంది వచ్చారు. అదేవిధంగా ప్రతి సంవత్సరం జరిగే ఈ కార్యక్రమంలో ముందుగా పానకం ఏర్పాట్లు కూడా చేశాం. ప్రసాదం ట్వంటీ ఫోర్ అవర్స్ ఈరోజు మొత్తం కళ్యాణం జరిగిన రాత్రి పట్టాభిషేకం వరకు కూడా ప్రసాదం ఇవ్వడానికి ఒక నిష్టల కామేశ్వరరావు గారి సహకారంతో జరుగుతుంది ఈ కార్యక్రమం. అదేవిధంగా భక్తులు కూడా వచ్చారు. ముఖ్యంగా సాయంత్రం కూడా దర్బారు సేవ, పట్టాభిషేక కార్యక్రమంతో ఈరోజు మన మురళీనగర్ రామాలయంలో ఈ శ్రీరామనామ ఉత్సవాలు జరుగుతున్నాయి. అదేవిధంగా రేపు రాబోయే ఆదివారం, ఈరోజు ఆదివారం, నెక్స్ట్ ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు నారాయణ సేవ అన్నదాన కార్యక్రమం కూడా గుళ్ళో పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నింటిలోని భక్తులు ఇప్పుడు వరకు చాలా రద్దీగా జై శ్రీరామ్ అనే నినాదంతో భక్తులందరూ రావడం జరిగింది. ముఖ్యంగా పన్నెండవ తేదీ కూడా శోభయాత్ర మన మ్యారిట్ హోటల్ నుంచి ప్రారంభమవుతుంది రామకృష్ణ బీచ్ వరకు. ఇప్పుడు కూడా చాలామంది భక్తులు చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో కూడా భక్తులందరూ పాల్గొంటారని ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుతున్నా. జై శ్రీరామ్.
సార్, ఇప్పుడు ఇది మురళీనగర్ ప్రాంతంలోని, అంటే గతంతో చూసి చూసుకుంటే మాధవధార ప్రాంతంలోని చాలా పురాతనమైన ఆలయం. ఈ ఆలయం ఎప్పుడు నిర్మించారు, ఆ చరిత్ర ఏమైనా చెప్పగలరా?
ఇది నాకు తెలిసి పంతొమ్మిది వందల అరవై ముందు నుంచే దేవాలయం అండి. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఒక రోడ్డు మీద నుంచి కిందకి పన్నెండు అడుగుల లోతులో ఉండేది. తర్వాత తొంభై ఎనిమిదిలో పునః ప్రతిష్ఠ జరిగింది. తొంభై ఎనిమిది తర్వాత ధ్వజస్తంభ ప్రతిష్ఠ, అవన్నీ కార్యక్రమాలు ఇక్కడ ఏ దేవాలయంలో సాయిబాబా, షిరిడి సాయిబాబా దేవాలయం, నవగ్రహ పూజలు, లలితమ్మవారి విగ్రహాలు, రాముల వారి ఇవి అన్ని కార్యక్రమాల్లో కూడా ఈరోజు చాలా భక్తులు అయితే మాత్రం ఇక్కడ మురళీనగర్ రామాలయం అంటే ప్రతి ఒక్కరికి ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ అడ్రస్ కూడా ప్రతి ఒక్కరూ రామాలయం అంటే పురాతన రామాలయం మురళీనగర్ రామాలయం అని చెప్తారు. ఇక్కడ అన్ని కోరికలు తీరుతాయని ప్రతి భక్తులు విశ్వాసం ఉందండి.
రైట్, ఇది మనం చూస్తున్నాం శ్రీరాముడి శ్రీరామ నామస్మరణతో ఆలయ పరిసరాలు మారుమోగుతున్నాయి. అదేవిధంగా శ్రీరామ సీతారాముల కళ్యాణం తాలూకా ఆ మంగళ ధ్వనులు మనకు వినిపిస్తున్నాయి. ఈ ఆలయంలో ఉదయం నుంచి కూడా పూర్తిగా ఆధ్యాత్మిక శోభన నెలకొని ఉంది. ఈరోజు మాత్రమే కాదు, వచ్చే వారం ఇక్కడ నారాయణ సేవ చేస్తారు. ఈరోజు పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. అదేవిధంగా ఆ రోజు కూడా పెద్ద సంఖ్యలో భక్తులు తరలి వస్తారని చెప్పనేసి ఏదేమైనప్పటికీ కూడా శ్రీరాముడి ఆశీస్సులు అందరికీ ఉందని చెప్పి ఆశిస్తూ వీడియో చేస్తున్నారు. Jagadish Kumar, date line Vizag.